అగజ అంటే ఎవరు? అక్కడ పార్వతీదేవి. అగజ అంటే పార్వతీదేవి అంటే గా అంటే గచ్చ, గమించేది, నడిచేది, కదిలేది. గ అగ అంటే కదలనిది, శాశ్వతంగా అక్కడే ఉండేది. అగ అగ అంటే పర్వతము అని మనకి అర్థం. అగజ అంటే పర్వతంలో పర్వత శ్రేష్టాన్ని మనం తీసుకోవాలి. ఏదది? హిమవత్ పర్వతం. ఆ పర్వతరాజుకు జన్మించిన ఆవిడ. సంస్కృతంలో ఒక్కో అక్షరానికి ఒక్కో అర్థం ఉంటుంది. జ అనే అక్షరానికి ప్రాదుర్భావి జన్మించు అని అర్థం. అగజ, అగ అంటే పర్వతము, పర్వతమునకు జన్మించినది పార్వతీదేవి, పర్వతరాజ కుమార్తె అగజ. చూసారు ఎంత తమాషాగా ఉందో. అగజానన పద్మార్కం, అగజానన పద్మార్కం ఓ బోలెడు సార్లు వింటూ ఉంటాను. ఏమిటిది అని ఆలోచిస్తే అగజ, అగజ పార్వతీదేవి యొక్క ఆననము చాలామంది తెలిసే ఉంటుంది. ఆననము ముఖము, ముఖాన్ని ఆననం అంటారు. అగజానన అన్నాం. ఇక్కడ అగజానన అన్న తర్వాత ఏం చేశాడు ఆయన? పార్వతీదేవి యొక్క ముఖము అనేది పద్మము, పద్మం అంటే పార్వతీదేవి ముఖము అనే పద్మానికి వినాయకుడు అర్కుడి లాంటి వాడు, అంటే సూర్యుడు లాంటి వాడు. అంటే సూర్యుడిని చూడగానే, సూర్యకిరణాలు సోకగానే పద్మము వికసిస్తుంది. ఈమె యొక్క ముఖ పద్మము తన ముద్దుల కొడుకైన గణపయ్య అనే సూర్యుడిని చూడగానే ఈమె ముఖం వికసిస్తుంది. అర్థమైందా? అగజ ఆనన పద్మ అర్కం. అర్కం, అర్క అంటే సూర్యుడు అని అర్థం. ఎక్కడ వినాయకుడిని సూర్యుడితో పోల్చాడు ఈ కవి గారు. ఆమె ముఖమును పద్మముతో పోల్చాడు. సూర్యకిరణాలు సోకగానే పద్మం వికసిస్తుంది. గణపయ్య ముఖము చూడగానే పార్వతీదేవి యొక్క ముఖము వికసిస్తుంది. ఇక్కడ కవి గారు ఏమన్నాడు? ముఖ పద్మము గణపయ్య అనే సూర్యుని యొక్క సూర్యుని చూడగానే ఈమె యొక్క ముఖ పద్మం వికసిస్తుంది.